ఏపీకి వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. తుఫాన్ హెచ్చరికల కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రస్తుతం అది తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. ఈ ప్రభావంతో మొత్తం ఏపీ అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం నేను విశాఖ వాతావరణ శాఖ డైరెక్టర్ శ్రీనివాస్ గారితో ఉన్నాను. ఒకసారి మాట్లాడదాం. సార్, వాతావరణ పరిస్థితులు చూస్తే కనుక తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉంది, అది వాయుగుండంగా కూడా మారుతుంది అని చెప్పి అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం వెదర్ కండిషన్స్ ఏంటి?
అయితే నిన్న ఏర్పడిన మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అది క్రమేపీ పశ్చిమ వాయుదిశగా వెళ్తూ ఈరోజు ఉదయం అది west central Bay of Bengal అంటే దాని దగ్గర నార్త్ వెస్ట్ బే ఆఫ్ బెంగాల్లో అది తీవ్ర అల్పపీడనంగా మారింది. అది క్రమేపీ అదే డైరెక్షన్లో అంటే పశ్చిమ వాయుదిశగా వెళ్తూ ఉత్తరాంధ్ర మరియు దక్షిణ ఒరిస్సా తీరం చేరే సమయంలో అది west central Bay of Bengal, north west Bay of బెంగాల్లో నెక్స్ట్ కమింగ్ 36 అవర్స్లో అది ఫర్దర్గా ఇంకా ఇంటెన్సిఫై అవుతూ వాయుగుండంగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. దీని ప్రభావం చేత next coming 2 to 3 days వరకు కూడా మన కోస్తా జిల్లాల్లో విస్తారంగా ఒక మస్తు వర్షాలు, అలాగే పలు ఉత్తరాంధ్రలో అయితే రేపటి వరకు మనం నెక్స్ట్ 24 అవర్స్ వరకు చూసుకుంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకు వరకు ఇచ్చాం. అలాగే దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి కృష్ణా జిల్లా కూడా భారీ నుంచి అతి భారీ వర్షం రావచ్చు అన్నటువంటి సంకేతం మనం ఇచ్చాం. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి మరికొన్ని జిల్లాలో ఉన్నటువంటి పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్ అండ్ ప్రకాశం ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు 1-2 చోట్ల వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది.
అంటే ఎక్కువ ఏ ఏ ప్రాంతాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది? మోడరేటెడ్ రైన్ వస్తుంది అని చెప్పి మీరు అంచనాలు వేస్తున్నారు, అది ఏ జిల్లా మీద ఎక్కువ ప్రభావం చూపించారు?
ఇప్పుడు యాక్చువల్గా మన అంచనాల ప్రకారం మోడరేట్ అయినా కాకుండా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మనం ఆల్మోస్ట్ చెప్తున్నాం. ఎక్కువ ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్మోస్ట్ అన్ని జిల్లాలకే ఎక్కువగా రావచ్చును. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా కూడా కొన్ని జిల్లాలకి ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లా తప్పించి మిగతా జిల్లాల్లో కూడా ఒక మాసం నుంచి భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఈ rainfall activity not only for 24 hours కాకుండా ఒక 2 to 3 days వరకు కూడా ఇది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంది.
అంటే విండ్ స్పీడ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మత్స్యకారులంతా కూడా అలర్ట్గా ఉండాలని ఇప్పటికే మీరు ఒక హెచ్చరిక చేయడం కూడా జరిగింది. అంటే ఏ ఏ ప్రాంతాల మీద ఫిషర్మ్యాన్స్కి మీరు ఈ హెచ్చరికలు అనేవి ఇస్తున్నారు?
ఇప్పుడు ఈ రోజు నుంచి అయితే మనం ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు ఉన్నటువంటి అల్పపీడనం కంప్లీట్గా ఆల్మోస్ట్ వెస్ట్ సెంట్రల్ అంటే మన ఆంధ్ర తీరానికి దగ్గరలో ఉన్నటువంటి బంగాళాఖాతం యొక్క పార్ట్ ఆఫ్ బంగాళాఖాతం ఆ పార్ట్ మొత్తం అంతా కూడా ఎక్కువ most of the low pressure అంతా అక్కడ ఉండడం చేత ఎంటైర్ మన కోస్ట్ అంతా అంటే ఇటు నార్త్ ఆంధ్ర ఇటు సౌత్ ఆంధ్ర రెండు ప్లేస్లో కూడా తీరం వెంబడి కూడా బలమైన ఎదురుగాలులు గంటకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగం, అలాగే కొన్ని సందర్భాల్లో అది 55 కూడా వచ్చే ఛాన్స్ ఉండడం వల్ల మత్స్యకారులు ఎవరిని కూడా మనం ఎంటైర్ కోస్ట్ అంటే దక్షిణ కోస్తాలో ఉన్న మత్స్యకారులు, ఉత్తరాంధ్ర తీరంలో ఉన్న మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం.
సరే, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉత్తరాంధ్ర మీద దీని ప్రభావం కూడా ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. ఇక్కడ కూడా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. సో ఏదైనా పోర్ట్స్ లో హెచ్చరికలు ఏమైనా జారీ చేశారంటే ఎల్లో అలర్ట్స్ కానీ అట్లాంటివి ఏమైనా?
ఇవి పోర్ట్లో ఇటువంటి హెచ్చరికలు అన్నీ కూడా సాధారణంగా మనం వాయుగుండం స్టేజ్ దగ్గర నుంచే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. లో ప్రెషర్ స్టేజ్ నుంచి ఫిషర్మెన్ వార్నింగ్స్ అని ఇస్తుంటాం. పోర్ట్ వార్నింగ్స్ ఏవైనా కూడా డిప్రెషన్ స్టేజ్ ఆన్వర్డ్స్ వాళ్ళకి పంపిస్తుంటాం.
ఇప్పుడు హెవీ రైన్స్ ఉన్న నేపథ్యంలో ఆల్రెడీ మీరు అలర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఏ ఏ ప్రాంతాల మీద ఈ అలర్ట్స్ జారీ చేస్తారు?
ఇప్పుడు ఉత్తరాంధ్ర నుండి అన్ని జిల్లాలకి భారీ నుంచి అతి భారీ వర్షం అని చెప్తున్నాం కదా, సో ఆ జిల్లాలు అందరికీ కూడా అలర్ట్స్ ఉంటాయి.
ఇది ఇక్కడ మొత్తానికి ఏపీ అంతటా కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా ప్రస్తుతం ఉన్న స్టేజ్లో వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి వాయుగుండంగా మారితే కనుక ఖచ్చితంగా ఉత్తరాంధ్ర మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఇప్పటికే మత్స్యకారులకి హెచ్చరికలు కొనసాగుతున్నాయి. మరి తీరంలో గాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.